ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థులకు ఉప ఎంపీపీ ప్రోత్సాహ బహుమతులు అందజేశారు. నెల్లూరు జిల్లా కోవూరు గర్ల్స్ హై స్కూల్ ఉన్నత పాఠశాలలో గత సంవత్సరం పదో తరగతిలో ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థులకు కోవూరు ఉప ఎంపీపీ శివుని నరసింహులరెడ్డి, పాఠశాలలో రిటైర్ అయిన ప్రధాన ఉపాధ్యాయులు నరసింహమూర్తి, పలువురు రిటైర్ ఉపాధ్యాయులు ప్రోత్సాహ బహుమతులు అందజేశారు. బహుమతులు అందజేసేందుకు కోవూరు తహసీల్దార్ నిర్మలానంద్ బాబా, ఎంపీడీఓ శ్రీహరి, ఉప ఎంపీపీ శివుని నరసింహులరెడ్డి విచ్చేసి విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
These people are very needy people sir. మీ యొక్క స- వీళ్ళకి ఎంతో ఉపయోగపడుతుంది. Nageswari five fourteen. Sai వచ్చినట్లయితే జాయిస్తో ఒక ఫోటో తీసుకోవాల్సిన
ప్రతి బిడ్డకి వెయ్యి రూపాయల లెక్కన నేను ప్రకటిస్తాను. ఇది నేను రిటైర్మెంట్ రోజు చెప్దాం అనుకున్నాను. మా
ప్రాక్టీస్ చేయాలి.
వీడియో ఫోటో అమ్మేది అయితే.
నన్ను కూడా మా తల్లిదండ్రులు చదవమంటే ఆ రోజుల్లో నేను పెద్దగా చదువుకోలేకపోయా. నేను ఈరోజు బాధపడుతున్నా. నేను చాలా కష్టం చేశాను, చాలా బాధపడ్డాను. డెబ్బై ఆరులో టెన్త్ క్లాస్ ఫెయిల్ అయ్యాను. దాదాపు ఎన్ని సంవత్సరాలు చూడండి, మన టీఎన్సీలో టెన్త్ క్లాస్ ఫెయిల్ అయ్యా డెబ్బై ఆరులో. అప్పటి నుంచి ఇప్పటికి కూడా ఫస్ట్ ఫస్ట్ క్లాస్ పిల్లలకి ఎక్కడ ఎక్కడ ఒక్కొక్కరికి ఇచ్చేవాడిని. తర్వాత ఈ మార్కులు వచ్చిన తర్వాత ముగ్గురు నలుగురికి ఇవ్వమన్నారు. నిన్న టీఎన్సీలో నలుగురికి ఇచ్చాను, ఇక్కడ ముగ్గురికి ఇస్తున్నా. దీనివల్ల మీకు ఉపయోగం ఏం లేదు. పోటీతత్వం పెరుగుద్ది, పిల్లల్లో అందరూ పాస్ అవ్వాలి, అందరూ ఉన్నత స్థాయికి పోవాలని ఒక ఒక సంకల్పం ఉన్నది.
ఈ పదివేలతో మీకు ఏదో జరిగిపోద్దని కాదు, మరి వాళ్ళు తీసుకున్నారు కదా, మనం కూడా తీసుకోవాలి, మనం కూడా చదవాలి, పోటీతత్వం పెరగద్దనే ఉద్దేశంతో నేను రెండు వేల ఏడులో ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేశాను. నేను మొన్న కూడా మీకు మన ప్రోగ్రాం కూడా ఇచ్చినప్పుడు కూడా చెప్పాను మేడంకి, మేడం ఒకవేళ మీ పార్టీలో లేకపోయినా మా పక్క మేము ఓడిపోయినా కూడా నేను కంటిన్యూ చేస్తాను. ఐదు నుంచి పది దాకా చదివే చదివే నేను ఇంటికి పునాది ఎంతో మీ భవిష్యత్తు ఇంతే. ఐదు నుంచి పది దాకా పది దాకా చదివిన చదువే మీకు ఏ ఐఏఎస్ అయిపోయినా ఐపీఎస్ పోయినా కూడా ఉపయోగపడతాయి. అది మీ అందరికీ తెలియదు. ఇప్పుడు ఎండిఓ గారు చెప్పారు అది. ఇవన్నీ కూడా జాగ్రత్తగా వినాలమ్మా, వినాలి, మీరు జాగ్రత్తగా చదువుకోవాలి, మీరు భవిష్యత్తులో బాగుపడాలి. మీరు బాగుపడి మీ కుటుంబం చూసుకుంటా మీ తల్లిదండ్రులు కూడా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మీకే ఉంటుంది. అంటే వాళ్ళ పరిస్థితులు బట్టి కొంతమంది ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు. అన్నీ కూడా మీరు ఇప్పటి నుంచే నడవర్చుకోవాలి. నేనైతే సర్పంచ్గా ఉన్నప్పుడు అందరూ డయాస్ మీద పిలిచి మాట్లాడిచ్చేవాడిని, మాట్లాడమని. ఇప్పటి నుంచి మాట్లాడితేనే మీకు ఆ రోజు ధైర్యం ఉంటుందనే ఉద్దేశంతో నేను కొంతమంది చేత మాట్లాడిచ్చేవాడిని. రెండు వేల ఏడు నుంచి నూట అరవై మంది, నూట యాభై మంది, నూట నలభై మంది టెన్త్ క్లాస్లో ఉండే పది మంది పదిహేను మందే పాస్ అవుతున్నారు. ఇప్పుడు నూట అరవై మంది ఉన్నారు, నూట అరవై మంది చేతులు ఎత్తారు. నూట అరవై మంది పాస్ అయితే నేను నూట అరవై మంది డబ్బులు ఇస్తా. నూట అరవై మంది కానీ ఫస్ట్ క్లాసులు వస్తే పదివేలు లెక్కన నూట అరవై మందికి ఇస్తా. కానీ పోయినసారి కూడా చెప్పా రూమ్లో, నియోజకవర్గ స్థాయిలో వస్తే యాభై వేలు, జిల్లా స్థాయిలో వస్తే లక్ష రూపాయలు ఇస్తానని చెప్పా. ఏ రాలా, మండలంలోనే వచ్చారు. ఇప్పుడు కూడా మీరు ఫస్ట్ వచ్చారు, జేబీఆర్ సెకండ్ వచ్చారు. మేము చెప్పడమే కానీ చెప్పినంతసేపు ఊంకొట్టడమే కానీ మీలో పోటీతత్వం పెరగలేదు. మీరు కనీసం మన నియోజకవర్గ స్థాయిలో కూడా అప్పుడు దాట్లా. ఎందుకని టీచర్లు చదువు చెప్పడం లేదా, మీరు దాని మీద శ్రద్ధ పెట్టడం లేదా? ఏదైనా మీరు మీకోసమే చెప్పేది. మీరు ఈ పదివేలు ఐదు వేలు జరిగేది ఏమీ లేదు. మీరు రాబోయే రోజుల్లో మీ మీరు ఈ స్కూల్లోనే మళ్ళీ మీరు మంచి ఉద్యోగాల్లో పోయిన తర్వాత మీ తరం వచ్చే తరం పిల్లకాయలకి వాళ్ళు కూడా మీరు సహాయం చేస్తే ఆ పుణ్యం కూడా మీకు ఉంటుంది. ఎన్ని మనసులో పెట్టుకొని మీరు అందరూ కానీ ఇప్పటి నుంచే ఎండిఓ గారు చెప్పినట్టు బాగా స్టడీ చేసి ఈ స్టడీ మీకు ఐఏఎస్కి ఐపీఎస్ కూడా ఉపయోగపడతాయి కాబట్టి ఖచ్చితంగా మీరు పోటీ చదువుకుంటారని ఆశిస్తూ మళ్ళీ దా నియోజకవర్గ స్థాయి కానీ జిల్లా స్థాయి వచ్చిన వాళ్ళకి నేను ప్రైజు ఇప్పుడు ప్రకటించడం బాగాలేదు, అంటే అంతమందికి ఇస్తానని చెప్పా. కాకపోతే మన నియోజకవర్గ స్థాయిలో కానీ ఫస్ట్ మార్కులు వస్తే యాభై వేలు ఇస్తాను, జిల్లా స్థాయిలో వస్తే లక్ష రూపాయలు ఇస్తా ఒక్కరికే.
లేకపోతే సాధారణంగా అయితే నేను ఇచ్చే ముగ్గురుకో నలుగురికో ప్రతి సంవత్సరం నేను ఉన్నంతకాలం ఖచ్చితంగా మీకు ఇస్తానని కూడా హామీస్తూ ఈ అవకాశం ఇచ్చిన.
ఆ పదివేల రూపాయలు అనేటువంటిది మీ జీవితంలో మిమ్మల్ని ఎన్ని మెట్లు ఎక్కిస్తుందంటే మీ ఉన్నన్ని మెట్లు మీరు ఎక్కడానికి ఎన్ని ఎదుర్కొనే దానికి ఒక చేయూతని మీకు ఇస్తుంది. ఆ ఆ లక్ష్యాన్ని మీరు దాటడానికి మిమ్మల్ని చేత్తో నడిపిస్తుంది వీళ్ళు ఇచ్చేటువంటి ఈరోజు ఇచ్చేటువంటి. ఎందుకంటే ఇంతమంది మందిలో ఈరోజు ఆ పది మంది అక్కలే వచ్చారు, పది మందో పదమూడు మందో పంతొమ్మిది మంది, మొత్తం మీద ఎంతమంది ఉన్నారు? నూట అరవై మందిలో పంతొమ్మిది మంది వచ్చారు. ఇప్పుడు నాకైతే ఐదు వందల డెబ్బై ఎనిమిదికి అన్ని చేతులు వేసినాయి. టెన్త్ క్లాస్ చదివే ప్రతి అక్క ప్రతి అమ్మాయి చెయ్యి లేసింది. బట్ అది మనం సాధించాలనేటువంటి ఆలోచన చేయడం చాలా గొప్ప విషయం, అది తప్పని చెప్పనట్లా. బట్ ఆ ఆలోచనని సార్థకత చేసుకోవడంలో మీరే మీరు నిష్ణాతులు కాకపోవచ్చు, కానీ ఈ రోజు నుంచి మీరు ప్రయత్నం చేసినా ఈ రోజు నుంచి మీరు ప్రయత్నం చేసినా మీకు చాలా టైం ఉంది. ఇప్పుడు మనం ఉన్నది ఆగస్టులోనే, September, October, November, December, January, February, March, so దగ్గర దగ్గర ఎనిమిది నెలల సమయం ఉంది. ఈ ఎనిమిది నెలల సమయంలో మొత్తాన్ని తలకిందులు మీకు ఇప్పటివరకు అసలు ఏమీ రాకపోయినా సరే మీరు టాపర్గా నిలవచ్చు, ఏమీ రాకపోయినా కూడా. అంటే ఆ రకంగా ఈ రోజు నుంచి మిమ్మల్ని మీరు నిర్మించుకోవడం స్టార్ట్ చేస్తే, ఈ రోజు నుంచి మీరు మిమ్మల్ని ఒకసారి మీ అంతర్దర్శనం, నేను ఏ స్థాయిలో ఉన్నాను, తెలుగులో ఏ స్థాయిలో ఉన్నాను, ఇంగ్లీష్లో ఏ స్థాయిలో ఉన్నాను, లేకపోతే మ్యాథ్స్లో ఏ స్థాయిలో ఉన్నాను, కెమిస్ట్రీలో ఏ స్థాయిలో ఉన్నాను, ఫిజిక్స్లో ఏ స్థాయిలో ఉన్నాను, సోషల్ స్టడీస్లో ఏ స్థాయిలో ఉన్నాను, మిమ్మల్ని మిమ్మల్ని ఒకసారి అంతర్ముఖనం చేసుకొని దాన్ని మెరుగుపరుచుకునే దానికి మంచి ఉపాధ్యాయులు ఉన్నారు. మిమ్మల్ని దగ్గర కూర్చొని పెట్టుకొని, పక్కన కూర్చొని పెట్టుకొని, మీకు ఏ రకమైనటువంటి భయం లేకుండా, ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా మీరు అడిగే వాటిని సమాధానం చెప్పడానికి మంచి ఉపాధ్యాయులు ఉన్నారు. వాళ్ళ యొక్క స్ఫూర్తి, వాళ్ళ యొక్క సహకారాన్ని తీసుకొని మీరు మంచిగా కానీ నేర్చుకొని రేపు ఎగ్జామ్స్కి కానీ పోటీ పడినట్లయితే ఈ రోజు నేర్చుకున్నటువంటిది మీరందరూ ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోండి, ఈ రోజు ఇక్కడ మీరు ఏదైతే నేర్చుకుంటారో రేపు ఐఏఎస్ రాసే వాళ్ళు కూడా ఈ రోజు నేర్చుకున్నది పనికి వస్తుంది. చాలామంది మీరు ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే అడిగి చూడ కనుక్కోండి, ఐఏఎస్ రాసిన వాళ్ళని ఎవరన్నా కానీ, లేకపోతే పెద్ద ఉద్యోగం చేసిన వాళ్ళు ఎవరన్నా కానీ అడగండి. మీరు అంతా అయిపోయిన తర్వాత వాళ్ళు డిగ్రీనో లేకపోతే బీటెక్ లేకపోతే ఇంకోటో ఎంబీబీఎస్ అయిపోయిన తర్వాత ఐఏఎస్ పరీక్ష రాసేటప్పుడు మీరు మళ్ళీ ఏం చదివినారని అంటే మళ్ళీ ఏడో తరగతి టెక్స్ట్ బుక్స్, ఎనిమిదో తరగతి టెక్స్ట్ బుక్స్, తొమ్మిదో తరగతి టెక్స్ట్ బుక్స్, పదో తరగతి టెక్స్ట్ బుక్స్, మళ్ళీ ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్స్, మళ్ళా intermediate one two text books, degree text books, ఇవన్నీ మళ్ళీ చదువుకునే ఆ ఎగ్జామ్ రాసేది. ఐఏఎస్ రాసేవాడు కూడా, ఐఏఎస్ రాసేవాడు అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత, డిగ్రీ అయిపోయిన తర్వాత, ఆ తర్వాత ఏదో చదివి కదా రాయాల్సిందే కాదు. ఇక్కడ ఏడో తరగతి నుంచి ఏమేమైతే చదివాడో వాటిని మళ్ళా ఒకసారి ఒక్క సంవత్సర కాలంలో, ఏడు సంవత్సరాలకు చదువుని ఒక్క సంవత్సర కాలంలో చదివి రెండు ఎగ్జామ్స్ రాసి ఉద్యోగం తెచ్చుకుంటాడు. ఆ రోజు.
రిటైర్ అయిన మీ హై స్కూల్ హెడ్ మాస్టర్ గారు, అదే రకంగా మండల వైస్ ప్రెసిడెంట్ గారు, మిగతా వాళ్ళు కొంతమంది ఉపాధ్యాయులు అందరూ కలిసి ఒక ఫండ్ లాగా ఏర్పాటు చేసి బాగా చదువుకొని మంచి మార్కులు తెచ్చుకున్నటువంటి విద్యార్థులకి బహుమతి ప్రదానం చేసే కార్యక్రమంలో మీరు కూడా అలాగే చదువుకొని, అలాగే మార్కులు తెచ్చుకొని, అలాగే ఒక డయాస్ మీద, ఇంతకన్నా పెద్ద డయాస్ మీద మంచి బహుమతి అనేది తెచ్చుకోవాలా అనే ఇన్స్పిరేషన్ మీలో కూడా కలుగుతుంది అనే ఉద్దేశంతో ఇలాంటి ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేశారు. ఎక్కడో ఒక దగ్గర ఆఫీస్ రూమ్లో పిలిచి ఇచ్చే బాగా చదువుకొని మంచి మార్కులు తెచ్చుకొని కాంపిటేటివ్ స్పిరిట్ తోటి ప్రతి ఎగ్జామ్కి అటెండ్ అయ్యి వెనకాల వాళ్ళు చదువుకో, ఇటు పక్క చూడండి కాస్త, మీరు స్ఫూర్తి కొనసాగించి ప్రతి ఒక్కరు కూడా మంచి మార్కులు తెచ్చుకొని బాగా చదువుకుంటారని చెప్పని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Please subscribe my channel. Please subscribe my channel.